Suryapet ఇమాంపేట గురుకుల కళాశాల వద్ద ఉద్రిక్తత ఏర్పడింది. వైష్ణవి మృతికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని, తమకు న్యాయం చేయాలంటూ పాఠశాల ఎదుట బంధువులు ఆందోళనకు దిగారు. ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు మద్దతు తెలపడంతో నిరసన ఉధృతంగా మారింది. రోడ్డుపై బైఠాయించి న్యాయం చేయాలంటూ నినాదాలు చేస్తున్నారు ఆందోళనకారులు. గురుకుల కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న వైష్ణవి హాస్టల్లో రాత్రి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. కాలేజ్ సిబ్బంది వేధింపులు తాళలేకే వైష్ణవి ఆత్మహత్య చేసుకుందని మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అన్నంలో పురుగులు వస్తున్నాయని కంప్లైంట్ చేసినందుకే ఇబ్బందులు పెట్టారని చెప్తున్నారు. న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు కుటుంబ సభ్యులు. నేరేడుచర్ల రోడ్డుపై ఆందోళనకు దిగడంతో ట్రాఫిక్ నిలిచిపోయింది.
మా పాప పేరు వైష్ణవి. గత ఆరు నెలల కింద నా బిడ్డకు అన్నంలో ఇబ్బంది ఉందని, పురుగులు వస్తున్నాయని కంప్లైంట్ ఇచ్చింది సార్. ఇస్తే మా వార్డులో కౌన్సిలర్ చైర్మన్ అక్క ఆ వార్డుకు పోతే మేమెవరు అని అంటే, మా మేనత్త బజార్లో ఉంటుందని అంటే, అట్లా భలే ఇచ్చిన వైష్ణవి, మేము చేయలేక ధైర్యం, నువ్వు చేసినావు, నువ్వు బాగా కంప్లైంట్ ఇచ్చినావు నా బిడ్డ అన్నారు సార్. వాళ్ళందరూ వాళ్ళ క్లాస్మేట్ మొత్తం నా బిడ్డను మెచ్చుకున్నారు. కానీ అదే దృష్టిలో పెట్టుకొని నా బిడ్డను చంపిరు సార్. వాళ్ళు చంపి తీసుకొని వచ్చిర్రు సార్. అప్పటి నుంచి టార్చర్ పెట్టుకుని నా బిడ్డ నాకు చెప్పలేకపోయింది సార్. మరి నా చదువు ఆగమవుతుంది అనుకుందో, మరి ఇక మధ్యలో ఆగిపోతుంది అనుకుందో కానీ సార్ నా బిడ్డనైతే చంపిర్రు.
ఈ రోజు గాజులు గీజులు ఉండగా కోసుకోవడానికి కానీ సున్నీ కానీ ఉండదు. అలాంటి కలుపుకొని సున్నీలు అనేది వాళ్ళకి ఇచ్చినవి అసలు వేరే ఉంటాయి, వీళ్ళకి ఈ పెట్టుకుని ఊరి పెట్టుకుందని చెప్పి కారణం చెప్పి చేసి చేసి చంపేసారు. చంపేసి ఈ రోజు సాయం సరిపోద్దని చేసారు. నా బిడ్డని వేధించి వేధింపులకే నా బిడ్డ వేధించి చంపేసారు. అది
నిన్న ఎప్పుడు మాట్లాడింది మీతోటి పాప?
ఉదయం ఏడు గంటల ఏడింటికి ఏడు గంటల మా బిడ్డ నాతో మాట్లాడింది, నాతో సంతోషంగా ఉన్నది అని ఇచ్చిన. మళ్ళీ ఈరోజు ఈరోజు అదే నిన్న నిన్నటి రోజున నా రెండు గంటల నాకు వీడియో కాల్ కూడా మాట్లాడింది నాతో. ఆ తర్వాత మేడం పది గంటలకు ఫోన్ చేసి మీ పాప బాగాలేదని చెప్పింది, హాస్పిటల్ తీసుకొస్తున్నానని చెప్పి.
ఇప్పుడు చంపాల్సిన అసలు కారణం ఏంది?
కారణం అదే, ఆ ఏడెనిమిది నెలల కింద నా బిడ్డ బియ్యంలో పురుగులు వచ్చినాయి, అన్నంలో పురుగులు వచ్చినాయి కంప్లైంట్ చేయడం వాళ్ళ దానివల్ల వీళ్ళు వేధించి నా బిడ్డను చంపారు.
గురుకుల పాఠశాల సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఇమాంపేట గురుకుల పాఠశాల సార్. డి వైష్ణవి అని సెకండ్ బైపీసీ అమ్మాయి. నిన్న మా స్కూల్లో ఫేర్వెల్ పార్టీ జరిగింది సార్. ఫేర్వెల్ పార్టీ మంచిగా అమ్మాయి కూడా అసలు ఎప్పుడు ఏమి పిల్లలతో గొడవలు కానీ తర్వాత అంటే ఏ విధమైనటువంటి డిస్టర్బెన్స్ కూడా అమ్మాయిలో ఉండవు. మంచిగా చదువుకుంటుంది. అసలు ఇట్లా జరిగింది అంటే మేమే ఆశ్చర్యపోతున్నాం. మా టీచర్స్ కానీ పిల్ల ఎవ్వరు కూడా ఆమెను ఎప్పుడు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు కూడా లేవు సార్. మరి ప్రోగ్రామ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కూల్ డ్రింక్స్ స్నాక్స్ పంచే టైంలో తను లాస్ట్కి ఇట్లా డార్మెటరీకి వెళ్ళిపోయింది. తను స్టార్టింగ్ వెళ్ళిపోయి అక్కడ ఫ్యాన్కి హ్యాంగింగ్ చేసుకోవటం జరిగింది. వెంటనే వెనక వచ్చి ఉన్న పిల్లలు చూసి వెంటనే ఇట్లా అక్కడ డార్మెటరీలో ఆల్రెడీ మాకు ఒక మేడం కూడా ఉన్నారు, టీచర్స్ కూడా అందరం స్కూల్లోనే ఉన్నాం. ఆ టైంలో పిల్లలు వచ్చి చెప్పగానే అందరం వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి అమ్మాయిని కిందకు తీసేసరికి కొంచెం స్పృహలోనే ఉంది.